ధర్మస్థలాలో వందలాది హత్యల ఆరోపణలపై SIT దర్యాప్తు ముమ్మరం. తవ్వకాల్లో బయటపడుతున్న పుర్రెలు, మహిళల ఎముకలు. కేసులో కీలక సమాచారంతో ముందుకొచ్చిన మరో ప్రత్యక్ష సాక్షి. మీడియాపై విధించిన గ్యాంగ్ ఆర్డర్ను ఎత్తివేసిన కర్ణాటక హైకోర్టు. గతంలో నమోదైన 250 మిస్సింగ్ కేసులపై మళ్లీ అధికారుల దృష్టి. ఒక్కొక్కరుగా బయటికి రావడానికి కారణమేంటి? HOT STORY మీ fast news లో. నమస్తే, welcome to hot story. నేను కావ్య. dharmasthala ఈ పేరు వింటేనే ప్రతి ఒక్క మానవుడి రోమాలు నిక్కపొడుస్తాయి. అంటే అంత పవిత్రమైన ప్రదేశం కూడా. ఏదైతే శివలింగాన్ని పునఃప్రతిష్ఠ చేయమని హెగాడే శ్రీ వాదిరాజస్వామిని కోరడం జరిగింది అప్పట్లో. తరువాత శ్రీ వాదిరాజస్వామి మాధ్వాచార్య విధితో పునఃప్రతిష్ఠ చేయడానికి అవసరమైన పూజా కార్యక్రమాలని, హోమాలని ప్రారంభించడం జరిగింది. తర్వాత ఆ శ్రీ వాదిరాజస్వామి ఆ ప్రదేశానికి dharmasthala అని నామకరణం జరిగింది. అప్పటి నుంచే ఆ పవిత్రమైన ప్రదేశాన్ని dharmasthala అనే పేరుతో పిలువబడుతుంది కూడా. మరి ఇంత పవిత్రమైన ప్రదేశంలో, ఇంత పవిత్రంగా ప్రతిష్ఠించిన చోట ఇన్ని నేరాలు, ఇన్ని ఘోరాలు ఎందుకు జరుగుతున్నాయి? ఎవరు జరిపిస్తున్నారు? ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అనే ప్రశ్నలు ప్రతి ఒక్కరి మైండ్లో ఉన్నాయి. ఈ dharmasthala అనే పేరు వింటేనే మనం మొత్తం డైవర్షన్లోకి వెళ్ళిపోతాం. ఆ పేరు వింటే. అలాంటి చోట, అలాంటి ప్రదేశంలో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అలాంటి పవిత్రమైన చోట ఈ అస్థి పంజరాలేంటి, ఈ పుర్రలేంటి, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఎంతమంది ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు? ఎంతమంది కన్య పిల్లలు ఉన్నారు? ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు? ఎంతమంది మగవాళ్ళు ఉన్నారు అనే క్వశ్చన్లు తలెత్తుతున్నాయి. 1995 నుంచి 2014 ఈ మధ్యకాలంలో ఈ dharmasthala అనే పవిత్రమైన పరిసరాల్లో దాదాపు 250 మిస్సింగ్ కేసులు నమోదైనట్లు కూడా పోలీస్ రికార్డులు చెప్పడం జరిగింది. చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది.
మరి 2013 నాటి సౌజన్య అనే విద్యార్థిని హత్య కేసు అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇక ఈ తాజా ఆరోపణల నేపథ్యంలో పాత కేసుల దాస్త్రాలు మళ్ళీ తెరుచుకుంటున్నాయి కూడా. మరి ఇవన్నీ ఎవరు జరిపిస్తున్నారు? ఆ సౌజన్యకి సంబంధించి మొత్తం దర్యాప్తులో తేలనుంది. మరి దీనికి సంబంధించి ఈ పవిత్రమైన ప్రదేశంలో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఇదంతా ఒక సినిమా స్టోరీ లాగా చక్కర్లు కొడుతుంది, టీవీ సీరియల్స్ ఎపిసోడ్ లాగా. మరి ఇంత నీచానికి ఎవరు ఒడిగట్టారనుకోవచ్చు? ఏదైతే 2000 ఇవన్నీ చేస్తున్నప్పుడు ఒకే ఒక్కడు కార్మికుడు ముందుకొచ్చి, ఆ కార్మికుడు కూడా 1995 నుంచి 2014 మధ్య కాలంలో ధర్మస్థలలో ఒక పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నాడు. ఆ ఒక్క వ్యక్తి చెప్పడం జరిగింది, తాను వందలాది మృతదేహాలను పూడ్చిపెట్టానని చాలా స్పష్టంగా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఎప్పుడది? మొన్న రీసెంట్గా జూలై 3న పోలీసులకు చెప్పడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ దారుణ ఘటన అప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇంత పవిత్రమైన ప్రదేశంలో ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పేసి ఆ ఒక్క పారిశుద్ధ్య కార్మికుడు వచ్చి పోలీసుల ముందు చెప్పగానే ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి. మరి దీంట్లో ఉంది మైనర్ బాలికల మృతదేహాల, వాటిలో విద్యార్థులున్నారా, లైంగికంగా వేధింపబడిన మహిళలు ఉన్నారా, ఎవరున్నారు ఇంతకీ? ఈ ధర్మస్థల ప్రాంతంలో పూడ్చిపెట్టిన వారిలో ఎవరెవరు ఉన్నారు అనే క్వశ్చన్స్ కూడా తలెత్తుతున్నాయి. ఈ పారిశుద్ధ కార్మికుడు ఏం చెప్పాడు? తన ప్రాణాలకు హాని ఉందని, రక్షణ కావాలి అని చెప్పేసి కర్ణాటక ప్రభుత్వానికి ఐపీఎస్ అధికారి అయినటువంటి ప్రవీణ్ మోహతి ఏర్పాటు చేయడం జరిగింది. అతను కార్మికుడు రావడం జరిగింది. మొత్తం ఏం జరిగింది అంటే నేనే పూడ్చిపెట్టాను, నాకు థ్రెట్ ఉంది అనే కోణంలో ఆ కార్మికుడు వచ్చి చెప్పడం జరిగింది. సో ఈ స్టోరీ ఎలాంటి కథలు జరుగుతున్నా కూడా మనం చూడాలి. అయితే కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ధర్మస్థలలో జరుగుతున్న ప్రత్యేక బృందం sit తవ్వకాలను దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. ఏదైతే 2 దశాబ్దాలుగా చాలా మంది వందలాది మందిని హత్య చేసి తవ్వడం జరిగింది. తవ్విన కొద్దిసేపటికే అక్కడ పుర్రలు, మానవ ఎముకలు బయట పడడం తీవ్ర కలకలం రేపుతుంది. ప్రతి ఒక్కరికి చాలా భయంగా కూడా ఉంది. 1995 నుంచి 2014 మధ్య కాలంలో ధర్మస్థలలో పారిశుద్ధ్య కార్మికుడు రావడం ఏంటిది, ఆయన పూడ్చి పెట్టడం ఏంటిది, ఆయన ఇప్పుడు వచ్చి మళ్ళీ చెప్పడం ఏంటిది, జూన్ 3వ తేదీన పోలీసుల ముందుకు వచ్చి చెప్పడం ఏంటిది, నాకు థ్రెట్ ఉందని చెప్పడం ఏంటిది, అసలు ఇవన్నీ ఎవరు జరిపిస్తున్నారు? దీనికి సంబంధించి SIT అధికారులు ఆ కార్మికుడు చెప్పిన ప్రదేశాలలో కూడా తవ్వకాలు ప్రారంభించారు. ఆరోపణలకు సంబంధించి బలం చేకూరుస్తూ మానవ అవశేషాలు వెలుగు చూస్తున్నాయి కూడా. ఇప్పటి వరకు గుర్తించిన 13 ప్రదేశాలలో 6ఇంటిలో తవ్వకాలు జరపగా ఇటీవల 6వ ప్రదేశంలో మరిన్ని ఎముకలు కూడా కనిపిస్తున్నాయి. ఒక్క చోట చిరిగిన ఎరుపు రంగు జాకెట్తో పాటు లక్ష్మి అనే మహిళకు చెందిన పాన్ కార్డ్ కూడా దొరకడం దర్యాప్తులో కీలక ఆధారంగా మారింది. మరి ఇంత సస్పెన్షన్ కి గురి చేస్తుంది ఈ కేసు. ఆ ఒక్క పారిశుద్ధ్య కార్మికుడు వచ్చి ఇలా జరిగింది, నేను చేశాను ఇవన్నీ అని చెప్తున్నాడు. మరి ఎవరు చేయిస్తున్నారు, ఎక్కడి నుంచి చేయిస్తున్నారు, ఎందుకు చేయిస్తున్నారు, మహిళలను ఎంతమంది ఆడవాళ్ళని బలితీశారు, ఇవన్నీ ఇంకా తెరనున్నాయి. మొత్తానికి ఒక పాన్ కార్డ్, ఒక జాకెట్ ముక్క, ఎరుపు రంగు జాకెట్ ముక్క ఆ తవ్వకాలలో బయటపడడం జరిగింది. మరి ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతుండగానే నేడు జయంతి అనే మరో సాక్షి కూడా ముందుకు రావడం జరిగింది. మరి ఎవరెవరికి ఎన్ని తెలిసినా ఇన్ని సంవత్సరాలు ఎందుకు బయటికి రాలేదు? ఆయన చెప్పింది ఇదైతే 15 ఏళ్ల క్రితం 15 ఏళ్ల బాలిక మృతదేహాన్ని రహస్యంగా పూడ్చిపెట్టడం తాను చూశానని ఆయన చెప్పడం చాలా క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. 15 ఏళ్ల బాలిక మృతదేహాన్ని రహస్యంగా పూడ్చిపెట్టడం తాను చూశాను అని ఆయన స్పష్టంగా అక్కడ అధికారులకి చెప్పడం జరిగింది. అదే రకంగా SIT అధికారులు ఆ దిశగా కూడా దర్యాప్తు ప్రారంభించారు. ఇదిలా ఉంటే మరోవైపు ఈ కేసులో మీడియా కవరేజ్ ని నిలుపుదల చేస్తూ గతంలో జారీ అయిన గ్యాంగ్ ఆర్డర్ను కర్ణాటక హైకోర్టు రద్దు చేయడం జరిగింది. మరి ఇవన్నీ తరచు జరుగుతూనే ఉన్నాయి. 1995 నుంచి 2014 మధ్య కాలంలో ఏం జరిగినాయి, ఏంది అసలు సౌజన్య అనే విద్యార్థికి సంబంధించి ఏమన్నా ఉందా లేదా, అవన్నీ పూర్తి స్థాయిలో తెలియాల్సి ఉంది.
మరి ఇవన్నీ ఎంత టైం పడుతుంది ఏంది అయితే వేచి చూడాలి. మరి సిట్ అధికారులు అయితే వాళ్ళ దర్యాప్తునైతే ముమ్మరంగా కొనసాగిస్తున్నారు, వాళ్ళ దర్యాప్తుని వాళ్ళు చేస్తున్నారు. మరి వీళ్ళు చేసే దాంట్లో ఎంతవరకు బయటపడతాయి ఏంటి అని చెప్పేసి ఇంకా అయితే తెలియాల్సి ఉంది. ఇదైతే 1995 నుంచి 2014 డిసెంబర్ వరకు ధర్మస్థలంలోని దేవాలయంలో పనిచేసే మొత్తానికైతే సిట్ అధికారులు ముమ్మరంగా పనిసాగిస్తున్నారు. నిన్నటి వరకు ఒక వ్యక్తి మాత్రమే, ఒక పారిశుద్ధ్య కార్మికుడు మాత్రమే ముందుకు రావడం జరిగింది. మరి ఇంకో వ్యక్తి కూడా ఇప్పుడు వచ్చి స్వయంగా నా కళ్ళతో నేను చూశాను, 15 ఏళ్ల క్రితం అక్కడ రహస్యంగా పూర్తి చేశారని చెప్పేసి ఆ ఒక్క వ్యక్తి చెప్పడం జరిగింది. మరి వీటి గురించి తెలిసిన వాళ్ళు నిజంగా బయటికి రావాలి. ఈ ధర్మస్థలం అనే పవిత్రమైన ప్రదేశంలో ఎందుకు ఇలా జరిగింది, ఎవరు జరిపిస్తున్నారనే కోణంలో వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా ఎన్ని బయటపడతాయో కూడా మనం చూడాలి. ఇది ఈరోజు అప్డేట్స్. ఈ ధర్మస్థలకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను హాట్ న్యూస్ ద్వారా అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి fast news. నేను మీ కావ్య. ధర్మస్థలాలో వందలాది హత్యల ఆరోపణలపై సిట్ దర్యాప్తు ముమ్మరం. తవ్వకాల్లో బయటపడుతున్న పుర్రెలు, మహిళల ఎముకలు. కేసులో కీలక సమాచారంతో ముందుకొచ్చిన మరో ప్రత్యక్ష సాక్షి. మీడియాపై విధించిన గ్యాంగ్ ఆర్డర్ను ఎత్తివేసిన కర్ణాటక హైకోర్టు. గతంలో నమోదైన 250 మిస్సింగ్ కేసులపై మళ్లీ అధికారుల దృష్టి. ఒక్కొక్కరుగా బయటికి రావడానికి కారణమేంటి? HOT STORY మీ fast news లో.